చందమామ రామాయణం పంతొమ్మిదవ భాగం, అరణ్యకాండ మూడవ భాగం. పంచవటిలో ఆశ్రమం కల్పించుకుని తమ పర్ణశాలలో సీతారామ లక్ష్మణులు సుఖంగా ఉంటున్నారు. హేమంత ఋతువు వచ్చింది. ఒకనాటి తెల్లవారుజామున వారు ముగ్గురు స్నానం చెయ్యటానికని గోదావరి వద్దకు పోతూ ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకోవటంలో లక్ష్మణుడు భరతుణ్ణి మెచ్చుకుని అటువంటి వాడికి తల్లి అయి కూడా దుర్మార్గురాలైనందుకు కైకేయిని నిందించాడు. రాముడు అడ్డం వచ్చి కైకేయిని తిట్టటం మానేసి భరతుణ్ణి గురించే మాట్లాడు అన్నాడు. తాను భరత లక్ష్మణ శత్రుఘ్నులతోనూ సీతతోనూ కలిసి ఎప్పుడు రాజ్యం చేస్తానో కదా అని రాముడు విచారించాడు. వారు ముగ్గురు గోదావరిలో స్నానాలు చేసి ఆశ్రమానికి తిరిగి వచ్చి ఉదయం చేయవలసిన కర్మకాండ అంతా ముగించుకుని పర్ణశాలలో కూర్చుని ఉండగా అటుగా ఒక రాక్షస స్త్రీ వచ్చింది. ఆమె రావణుడి చెల్లెలైన శూర్పణఖ. దాని ముఖం వికారంగా ఉన్నది. దానికి ఒక పెద్ద పొట్ట, ఎర్రని జుట్టు, భయంకరమైన గొంతు ఉన్నాయి. వయసు మళ్ళినది. ఆ అనాకారి రాముణ్ణి చూస్తూనే మోహించింది. ఆమె రాముణ్ణి పలకరిస్తూ, వేషం చూడబోతే మునివి, వెంట ఆయుధాలు ఉన్నాయి, భార్య ఉన్నది, నువ్వు మా రాక్షసుల దేశానికి ఎలా వచ్చావు అని అన్నది. రాముడు మంచిగా ఆమెకు తన వాస్తవ వృత్తాంతం చెప్పాడు. సీత సంగతి కూడా చెప్పి అతను, ఇంతకు నువ్వు ఎవరు, ఎవరి కుమార్తెవు అని అడిగాడు. నా పేరు శూర్పణఖ, కామరూపిణిని, ఒంటరిగా అరణ్యమంతా తిరుగుతూ ఉంటాను. నువ్వు రావణుడి పేరు వినే ఉంటావు. గొప్ప బలపరాక్రమాలు కలవాడు, విశ్వవసుడి కుమారుడు, రాక్షస రాజు. అతడు నా అన్న. ఎప్పుడూ నిద్రపోయే కుంభకర్ణుడు కూడా నా సోదరుడే. విభీషణుడు నా సోదరుడే, కాని అతడికి రాక్షస లక్షణాలు లేవు. మహాపరాక్రమవంతులు ఖరదూషణులు నా సోదరులు. నిన్ను చూస్తూ ఉంటే ఈ నా వారందరినీ వదిలేసి నీకు భార్యగా ఉండిపోవాలి అని అనిపిస్తోంది. నేను శక్తిగల దాన్ని. ఈ సీతను విడిచిపెట్టి నన్ను వివాహం చేసుకో. ఈమె వికారంగా ఉంది, కురూపి, నీకు తగనిది. మనిద్దరికీ ఈడు జోడుగా ఉంటుంది. మనం హాయిగా ఈ దండకారణ్యమంతా విహరిద్దాం అన్నది శూర్పణఖ. రాముడు శూర్పణఖతో, నాకు ఒక భార్య ఉండనే ఉన్నది. నా భార్య అంటే నాకు చాలా ఇష్టం కూడాను. నువ్వు చూడబోతే గొప్ప వంశానికి చెందిన దానివి. నీకు సవతి ఉండటం ఉచితం కాదు.
ఇతను చూడు, నా తమ్ముడు, అందగాడు, పరాక్రమవంతుడు, భార్యను వెంటబెట్టుకుని రాకుండా వచ్చి బ్రహ్మచారిగా ఉంటున్నాడు. ఇతన్ని కట్టుకున్నావంటే నీకు సవతి పోరు తప్పుతుంది అన్నాడు. శూర్పణఖ వెంటనే రాముణ్ణి వదిలి లక్ష్మణుడి వద్దకు వెళ్ళి తనను భార్యగా చేసుకోమన్నది. లక్ష్మణుడు నవ్వుతూ, అయ్యో ఎంత సుకుమారివి, నేనే సేవకుడిలాగా జీవిస్తున్నాను, నన్ను పెళ్లాడితే నీవు కూడా దాసీదానివైపోతావు. నా యజమాని రాముడు, అతనికే రెండవ భార్యగా నువ్వు ఉండటం మంచిది. నీ వంటి సుందరాంగిని పెళ్ళాడాక రాముడు తన మొదటి భార్యను వదిలేస్తాడు, ఎందుకంటే ఆమె వికారంగా ఉంటుంది, అంతేకాక ముసలిది అన్నాడు. రామలక్ష్మణులు తనను వేళాకోళం పట్టిస్తున్నారని శూర్పణఖ గ్రహించలేకపోయింది. ఆమె రాముడి దగ్గరకు వెళ్ళి, ఈ మొసలి కురూపిని కట్టుకుని నా అందాన్ని కాలదన్నుతున్నావు, దీన్ని ఇప్పుడే తినేస్తాను, ఆ తర్వాత సవతి బెడద లేకుండా మన ఇద్దరము సుఖంగా ఉండవచ్చు అని చెప్పి సీత మీదకు వెళ్ళింది. సీత భయపడి పరిగెత్తితే శూర్పణఖ ఆమె వెంటపడింది. రాముడు లక్ష్మణుడితో, దుష్టులతో పరిహాసం ఎంత చెడ్డదో చూశావు కదా, సీతకు అపాయం రాకుండా చూడు, ఈ శూర్పణఖను అంగవిహీనగా తయారు చెయ్యి అన్నాడు. లక్ష్మణుడు రాముడి పక్కనే ఉన్న కత్తి తీసుకుని శూర్పణఖ ముక్కు చెవులు కోసేశాడు. శూర్పణఖ బాధతో పెద్ద పెట్టున అరచి తాను వచ్చిన దారిని మహారణ్యంలో పడి పారిపోయింది. జనవాస స్థానంలో ఖరుడు అనేక మంది ఇతర రాక్షసులతో సహా కూర్చుని ఉన్న చోటికి రక్తం కారుతూ శూర్పణఖ వచ్చి చేరి నేల మీద పడిపోయింది. నెత్తురు వరదలు కారుతూ వికార రూపంలో తన చెంత వచ్చి పడిన శూర్పణఖను చూసి ఖరుడు, నన్ను చూసి మూడు లోకాల వారు భయపడతారు కదా, నిన్ను ఈ విధంగా చేసి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నవాడు ఎవడు అని అడిగాడు. శూర్పణఖ అతనితో సీతారామ లక్ష్మణులను గురించి, వారు తనకు చేసిన పరాభవం గురించి చెప్పి, నీవు ఆ ముగ్గురిని చంపి వారి రక్తం తెప్పిస్తే తాగేస్తాను, ఇదే నా కోరిక అన్నది. ఖరుడు తన అనుచరులలో పద్నాలుగు మందిని ఏరి, మీరు వెళ్ళి శూర్పణఖ చెప్పే ఆ ముగ్గురిని చంపి వాళ్ళ రక్తం శూర్పణఖకు తెచ్చి ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. వారు పద్నాలుగురు శూర్పణఖను వెంట పెట్టుకుని రాముడి పర్ణశాలకు వచ్చారు. శూర్పణఖ సీతారామ లక్ష్మణులను వారికి చూపి, ఆ ముగ్గురిని వెంటనే చంపియండి అన్నది. వారంతా ఆయుధాలతో సహా రావటం గమనించి రాముడు లక్ష్మణుడితో, వేళ సంగతి నేను చూస్తాను, నువ్వు సీత వెంట ఉండు అని చెప్పి రాక్షసులకు ఎదురుగా వెళ్ళి, మీరంతా ఏమని నా మీదకు దండెత్తి వచ్చారు? ఇక్కడి మునులను రాక్షస బాధ నుండి కాపాడతానని మాట ఇచ్చి ఈ ధనుర్బాణాలు వెంట పెట్టుకుని ఉన్నాను. నా చేతిలో చావాలని లేనట్లయితే వెంటనే పారిపోండి అని చెప్పాడు. రాక్షసులు ఆ మాటలు విని మండిపడి, నీవు మా దొర అయిన ఖరుడికి కోపం తెప్పించావు. నిన్ను చంపిపోవటానికే వచ్చాం. మేము చాలామందిమి, నీవు ఒక్కడివి, అందుచేత నీకు చావు తప్పదు అంటూ పద్నాలుగు మంది తమ చేతుల్లో ఉన్న శూలాలు రాముడిపైకి విసిరారు. రాముడు పద్నాలుగు బాణాలతో ఆ శూలాలన్నింటినీ దారిలోనే ఖండించి వాటినే మళ్లీ తీసుకుని వింటితో ఎక్కుపెట్టి పద్నాలుగు మంది రాక్షసులను కొట్టాడు. అందరూ పడిపోయి ప్రాణాలు వదిలారు. ఇది చూసిన శూర్పణఖ కంగారుపడి పెద్దపెట్టున అరుస్తూ పరుగెత్తిపోయి మళ్లీ ఖరుడి సమీపాన కుప్పకూలిపోయింది. ఖరుడు ఆమెను చూసి చిరాకు పడుతూ, ఇంకా ఎందుకు ఏడ్చి పొర్లిగింతలు పెడుతున్నావు? ఇప్పుడే కదా నీ పని చేసుకుని రమ్మనమని పద్నాలుగు మంది మెరికల్లాంటి వాళ్లను పంపాను, ఇక ఓరడిల్లు అన్నాడు. నీవు పంపను పంపావు, వాళ్లంతా ఆ రాముడి చేత చావను చచ్చారు. నేను ఏడుస్తున్నానంటే నాకు భయం ముంచుకొచ్చింది. ఆ రాముడు సామాన్యుడు కాడు. అతను లక్ష్మణుడు మహాపరాక్రమవంతులు. నా పగ చచ్చిన వాళ్ల పగ తీర్చదలిస్తే నీవే వచ్చి ఆ రాముణ్ణి చంపు. ఆ పని చెయ్యకపోయావో నీ శూరత్వం కేవలం దంభమే. అసలు నువ్వు ఈ జనస్థానంలో ఉండటానికి కూడా అర్హుడవు కావన్న మాట. ఎందుకంటే ఎప్పటికైనా ఆ రాముడు వచ్చి నీ ప్రాణాలు తీసి తీరుతాడు. కాదు కూడదు, రాముడంతటి బలం నీకు ఉన్నదంటావా? వెంటనే వచ్చి అతన్ని చంపు. చంపలేకపోతే అతని చేతిలో చావనన్నా చావు అంటూ శూర్పణఖ భోరున ఏడ్చింది. శూర్పణఖ అందరూ రాక్షసుల మధ్య తనను ఇలా అవమానించేసరికి ఖరుడికి పౌరుషం వచ్చింది. రాముడి పరాక్రమం నేను లెక్క చేస్తానా? నీకు జరిగిన అవమానం తలుచుకుంటేనే నాకు పట్టరాని కోపం వస్తోంది. ఆ రాముణ్ణి లక్ష్మణుణ్ణి నేనే స్వయంగా నరికేస్తాను, నువ్వు వారి రక్తం తాగు అన్నాడు ఖరుడు. ఖరుడి వద్ద పద్నాలుగు వేల మందితో కూడిన రాక్షస సేన ఉన్నది. దానికి నాయకుడు దూషణుడు. దూషణుడు ఆ సేనను ఆయత్తపరిచాడు. ఖరుడు రథమెక్కి సేనతో సహా రాముడి పైకి యుద్ధానికి బయలుదేరాడు. ఖరుడి వెంట పన్నెండు మంది రాక్షస ప్రముఖులు, దూషణుడి వెంట మరి నలుగురు సేనాపతులు ఉన్నారు.
తన పైకి ఒక పెద్ద రాక్షస సేన వస్తున్నట్లు గ్రహించి రాముడు సీతను లక్ష్మణుడి వెంట ఒక రహస్యమైన గుహకు పంపాడు. వారు వెళ్ళాక రాముడు తన కవచం ధరించి రాక్షసుల రాక కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో కోలాహలంగా అరుస్తూ భేరీలు మ్రోగిస్తూ అరణ్యమంతా మారుమ్రోతలు వస్తూ ఉండగా రాక్షస సైన్యం రానే వచ్చింది. రాముడికి ఎటు చూసినా రాక్షసులు కానవచ్చారు. ఖరుడి రథం రాముడి వద్దకు పర్ణశాల సమీపానికి వచ్చింది. రాక్షసులు రాముడి మీద బాణవర్షం కురిపించారు. ఆ బాణాలలో కొన్నింటిని రాముడు తన బాణాలతో కొట్టేశాడు. కానీ రాక్షసులు ప్రయోగించిన ఆయుధాలు కొన్ని రాముణ్ణి గాయపరిచాయి. అయినా అతను పర్వతంలాగా చలించక నిలబడ్డాడు. అయితే రాముడు ప్రయోగించిన తీవ్రమైన బాణాలకు రాక్షసులు చావనారంభించారు. అనేక మంది రాక్షసులు రాముడి చేత చావగా కొందరు భయపడి ఖరుణ్ణి శరణుజొచ్చారు. దూషణుడు వారికి ధైర్యం చెప్పి తాను రాముడిపైకి వచ్చాడు. అలా వచ్చిన దూషణుడిపైన అతని వెంట వచ్చిన రాక్షసులపైన రాముడు గాంధర్వాస్త్రం ప్రయోగించాడు. వేలకు వేలు బాణాలు వచ్చి రాక్షసులకు తగిలి వారి ప్రాణాలు హరించాయి. రాముడికి దూషణుడికి యుద్ధమయ్యింది. ఈ యుద్ధంలో రాముడు దూషణుడి సారథిని, గుర్రాలను, చివరకు దూషణుడి రెండు చేతులను బాణాలతో నరికేశాడు. దూషణుడి వెంట వచ్చిన ఐదు వేల మంది రాక్షసులను చంపేశాడు. క్రమంగా రాముడు తాను ఒంటరిగాడై ఉండి కూడా పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపేశాడు. వారిలో ఖరుడు, త్రిశిరుడు అనేవాడు మాత్రమే మిగిలారు. ఖరుడి ఆగ్రహానికి అంతే లేదు. అతడు రాముడిపైకి పోతూ ఉండటం చూసి త్రిశిరుడు అడ్డుపడి, రాముణ్ణి నేను చంపుతాను, నువ్వు చూస్తూ ఉండు. ఒకవేళ రాముడే నన్ను చంపితే తరువాత నువ్వు అతన్ని చంపవచ్చు అని బతిమాలాడాడు. ఖరుడు సరేనన్నాడు. త్రిశిరుడికి రాముడికి భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో త్రిశిరుడు తన గుర్రాలను, సారథిని, ధ్వజాన్ని పోగొట్టుకుని రొమ్మున బాణాలు తగిలి మూర్ఛపోయాడు. ఆ స్థితిలో రాముడు మూడు బాణాలు వేసి త్రిశిరుడి తల నరికేశాడు. తర్వాత రాముడికి ఖరుడితో యుద్ధం జరిగింది. ఖరుడు రాముడి చేతి బాణాన్ని విరగగొట్టడమే కాక అతని కవచాన్ని ముక్కలు ముక్కలు చేసి రాముణ్ణి తన బాణాలతో గాయపరిచాడు. రాముడు నిలువునా రక్తం కారుతూ అగస్త్యుడు ఇచ్చిన విల్లు తీసుకుని భయంకరమైన బాణాలు ప్రయోగించి ఖరుణ్ణి విరధుణ్ణి చేశాడు. ఖరుడు తన గదను రాముడిపైకి విసిరివేశాడు. అది రాముడి బాణాలతో తుత్తునియేలు కాగా సమీపంలో ఉన్న చెట్టును పెరికి దాన్ని రాముడిపైకి వేశాడు.
రాముడు దాన్ని కూడా తన బాణాలతో ఖండించి ఖరుణ్ణి ఒక్క క్షణంలో చంపేశాడు. రాముడు ఇలా ఖరదూషణులను పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపేయటంతో దండకారణ్యానికి రాక్షస భయం తీరిపోయింది. యుద్ధం అయిపోయినట్లు గ్రహించి సీత గుహలో నుండి బయటకు వచ్చి రాముణ్ణి గట్టిగా ఆలింగనం చేసుకుని ఎంతో సంతోషం పొందింది.